Bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారందరికీ ఈ వారం ఎలా ఉండబోతోంది, వారు పాటించాల్సిన పరిహారాలు, ఏ ఆలయాన్ని సందర్శించాలి, ఏ విధానం చేస్తే మంచిది ఇత్యాది అంశాలకు సంబంధించి పూర్తి వివరాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితులు, అదేవిధంగా జ్యోతిష్య శాస్త్రంలో 4 బంగారు పతకాలు సాధించినటువంటి ప్రముఖ జ్యోతిష్యులు డాక్టర్ సంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం, ద్వాదశ రాశుల ఫలితాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం ఆయుష్మంతం వర్చస్వంతం అథో అధిపతిం విశాం అస్యాః పృథివ్యా అధ్యక్షం ఇమమింద్రమృషభం కృణు. నమస్కారం. ఈనాటి గ్రహ సంచార గమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం కన్యాలగ్నం, బుధ సూర్య కేతువులు కన్యారాశిలో ఉన్నారు. బుధుడు స్వక్షేత్రగతుడై ఉచ్చ ఫలాలను అందిస్తున్నారు. ఇక తులలో శుక్రుడు స్వక్షేత్రం, కుంభంలో శని స్వక్షేత్రం, మీనంలో రాహువు, వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, సింహంలో చంద్రుడు. ఈ విధమైన గ్రహ సంచార గమనాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో పరిశీలన చేద్దాం.
గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మేషరాశి వారికి అదృష్టయోగం కొనసాగుతోందమ్మా. రవి బుధ కేతుగ్రహాలు ఆరవ రాశిలో, మూడో రాశిలో కుజుడు, రెండులో గురువు, ఏకాదశంలో శని, ఆరు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. అదృష్టయోగం కొనసాగుతూనే ఉన్నది. ఏ పని ప్రారంభించినా అందులో త్వరగా కార్యసిద్ధి గోచరిస్తున్నందున సహేతుకమైన లక్ష్య సాధనతో పనిచేయండి. అప్పుడు మీకు విజయం లభిస్తుంది. ఉద్యోగంలో కలిసొస్తుంది. సంపూర్ణ శుభాలు కలుగుతాయి. మీరు చేసే పనులు నలుగురికి ఆదర్శవంతమవుతాయి. మానవతా దృక్పథంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకొని బంగారు భవిష్యత్తుని సాధించండి. ఆశయ సాధనలో సుస్థిరమైన ఫలితాలు లభిస్తాయి. అధికారుల ప్రశంసలు లభిస్తాయి. గతంలాగిన పనులు ప్రారంభమవుతాయి. అద్భుతమైన తెలివితేటలతో మంచి నిర్ణయాలు తీసుకొని వ్యాపారంలో అభివృద్ధిని సాధించండి. పరోపకార దృష్టితో ముందుకు సాగండి. అవసరాలకు ధనం అందుతుంది. భూగృహ వాహనాది యోగాలు సంపూర్ణమైనటువంటి శుభాన్ని ఇస్తాయి. సమాజంలో గౌరవం లభిస్తుంది. ప్రతిభతో చేసే ఆలోచనలు మేలు చేస్తాయి. గృహంలో శాంతి లభిస్తుంది. కుటుంబ సభ్యులకు మీ నుండి మేలు చేకూరుతుంది. వారాంతంలో మంచి శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదం.
మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
మేషరాశి వారికి అదృష్ట గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి ఏకాదశంలో రాహుగ్రహం మాత్రమే మీనరాశిలో యోగిస్తోందమ్మా. లాభంలో రాహువు కార్యసిద్ధినిస్తారు. ధర్మబద్ధంగా మీ కర్తవ్యాలను మీరు సకాలంలో నిర్వర్తించండి. బాధ్యతాయుతంగా శ్రద్ధగా పనిచేయండి. పనులు మొదలుపెట్టిన తర్వాత ఎన్ని ఆటంకాలు ఎదురైనా మీ కర్తవ్యాన్ని మాత్రం వదిలిపెట్టకుండా దీక్షగా పూర్తి చేయాలి. అప్పుడే మీరు అనుకున్నటువంటి ఫలితం మీకు లభిస్తుంది. దేనికి వెనకడుగు వేయొద్దు. చెడు ఆలోచనలు మనసుకి రానివ్వద్దు. నిరుత్సాహం చెందకుండా ఏకాగ్రతతో ఉత్సాహవంతంగా సకాలంలో మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఆ పనులు కాలాన్ని అనుసరించి చేయండి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. నియంతృత్వ ధోరణితో కొందరు ఇబ్బంది కలిగించాలని చూస్తారు కాబట్టి మీ విశాలమైనటువంటి హృదయంతో మీరు విశాల భావాలతో వ్యవహరించండి. వివాదాలకు దూరంగా ఉంటూ ప్రశాంతతను పొందాలి. మిత్రుల సూచనలు తీసుకోండి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. ప్రతి పనిని 1కి 2 సార్లు పునఃసమీక్ష చేయండి. మొహమాటంతో ఇబ్బందులు రాకుండా చూసుకోండి. రుణ సమస్యలు పెరగకుండా ఖర్చుల విషయంలో జాగ్రత్త పడాలి. కష్టే ఫలాన సూత్రాన్ని అనుసరించి పనిచేస్తే శ్రమకు తగిన ఫలితం వెంటనే దక్కుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృషభ రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వృషభ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించడం మంచిది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిదో తెలియజేయండి.
నవధాన్యం అగ్నికి అర్పిస్తే మేలు చేకూరుతుంది.
గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మిథున రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. తృతీయంలో చంద్రుడు, చతుర్థంలో బుధుడు, పంచమంలో శుక్రుడు, దశమంలో రాహువు. మనోబలం సదా విజయాన్ని ఇస్తుంది. స్వచ్ఛమైన ఆలోచన సరళతో పనులు మొదలుపెట్టండి. అనుకున్నది వెంటనే లభిస్తుంది. బుద్ధి బలంతో పనిచేయండి. వ్యాపారంలో లాభాలుంటాయి. క్రమంగా వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. మీ కృషిని బట్టి ధనలాభం ఉంటుంది కాబట్టి విజ్ఞానపరమైన కృషిని కొనసాగించండి. మారుతున్న కాలానికి తగ్గట్టుగా ఆర్థిక అభివృద్ధిని సాధించండి. అందుకు అవసరమైనటువంటి నైపుణ్యాన్ని అలాగే ప్రతిభని సాధన ద్వారా పెంపొందించుకోవాలి. అలాగే మీ ఆశయాలకు తగ్గట్టుగా ప్రణాళికలు సిద్ధం చేసుకుని వాటిని అమలు చేయండి. సమయస్ఫూర్తితో పనిచేయడం ద్వారాగా విఘ్నాలను సునాయాసంగా అధిగమిస్తారు. వాస్తవిక విజ్ఞానంతో సత్యాన్ని గమనిస్తూ బాధ్యతలను పూర్తి చేయండి. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. సాంకేతిక లోపాలు లేకుండా సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తూ మాట్లాడాలి. అధికారుల నుండి ఒత్తిడి రాకుండా జాగ్రత్త తీసుకోవాలి. వారం ప్రారంభంలోనే ప్రారంభించిన కార్యాలను పూర్తి చేసేటటువంటి అవకాశం లభిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మిథున రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
లక్ష్మీ దర్శనం శుభప్రదం.
మిథున రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
నాలుగు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి. అందులో బుధ శుక్రులు కూడా యోగిస్తున్నారు కాబట్టి దానాలు అవసరం లేదు.
గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. తృతీయంలో రవికేతువులు, ఏకాదశంలో గురువు, చతుర్థంలో శుక్రుడు. ఒక్క శుక్రుడు స్వక్షేత్రగతుడై ఆయన నాలుగో రాశిలో ఉంటే సంపదలు పెరుగుతాయి. అలాగే లాభంలో గురువు విశేషమైనటువంటి అదృష్టాన్ని ఇస్తారు. మీ ఆత్మవిశ్వాసం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. దృఢ సంకల్పంతో పనులు మొదలుపెట్టండి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. అపోహలు తొలగుతాయి. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. పనిలో స్థిరత్వం వస్తుంది. ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది. అవసరాలను దృష్టిలో పెట్టుకొని నిర్ణయాలు తీసుకొని మీ బాధ్యతలను మీరు సక్రమంగా నిర్వర్తించడం ద్వారా బంగారు భవిష్యత్తు లభిస్తుంది. వ్యాపారపరంగా శ్రద్ధ పెంచాలి. పరిస్థితులకు తగ్గట్టుగా వివేచన చేయండి. వ్యాపారంలో సానుకూల స్థితిగతులు ఏర్పడే అవకాశం ఉన్నది. ఆ సానుకూల వాతావరణం కలిగే వరకు కూడా ఓర్పుతో పనిచేయాలి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ నూతనంగా ఆలోచించాలి. తొందరపడవద్దు. అపార్థాలకు అవకాశం ఇవ్వద్దు. మిత్రులతో సంభాషించేటప్పుడు తెలివిగా మాట్లాడండి. మీ సహనాన్ని పరీక్షించేవారుంటారు. అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దు. వివాదాలకు దూరంగా ఉండాలి. ఏకాగ్రతతో పనిచేయండి. ఏకాదశ స్థానంలో గురుగ్రహం ఉన్నప్పుడు త్వరగా కార్యసిద్ధి లభిస్తుంది. అదృష్టం కూడా ఉంటుంది. కాబట్టి సకాలంలో మీ కర్తవ్యాలను మీరు వాయిదాలు లేకుండా చక్కగా పూర్తి చేసుకుంటే అదృష్టవంతులు అవుతారు.
కర్కాటక రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కర్కాటక రాశి వారు శివారాధన చేయటం ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
శివ దర్శనం మేలు చేస్తుంది.
కర్కాటక రాశివారు ఏ విధానం చేయాలి?
చంద్రప్రీతిగా బియ్యం దానం చేయాలి.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
సింహరాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. జన్మచంద్రుడు, లాభంలో కుజుడు, ద్వితీయంలో బుధుడు, తృతీయంలో శుక్రుడు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా కార్యసిద్ధి వెంటనే లభిస్తుంది. గతంలో ఆగిన పనులు ఇప్పుడు ప్రారంభమవుతాయి. ముఖ్య కార్యాల్లో విజయం ఉంటుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేస్తే మేలు చేకూరుతుంది. వ్యాపారంలో అధిక లాభాలుంటాయి. ఆశించిన ఫలితాలు ఆర్థికంగా కలుగుతాయి. విశేషమైన ధనలాభాన్ని పొందవచ్చు.
పొదుపు సూత్రాన్ని పాటించండి. స్థిరాస్తులు అప్పుడు వృద్ధి చెందుతాయి. వ్యాపార పరంగా మీ వల్ల కొందరికి సహాయ సహకారాలు అందుతాయి. ఉపకార బుద్ధితో పనిచేసి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఉద్యోగరీత్యా ఆత్మస్థైర్యం అవసరం. ధర్మబద్ధంగా మీ కార్యాచరణను మీరు రూపొందించుకొని సకాలంలో ముఖ్య కార్యాలను పూర్తి చేయండి. అధికారుల నుండి ఒత్తిడి తగ్గుతుంది. మానసిక పరివర్తనతో చేసే పనులు సత్వర విజయాన్ని ఇస్తాయి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ పరిస్థితులకు తగ్గట్టుగా మంచి అంచనాలను సిద్ధం చేసి ఓర్పుతో వ్యవహరిస్తే మేలు చేకూరుతుంది.
సింహరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
సింహరాశి వారు శ్రీ మేధా దక్షిణామూర్తిని స్మరించడం మంచిది.
సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
దక్షిణామూర్తి స్వామి వారిని దర్శించండి.
ఈ రాశివారు ఏ విధానం చేయాలంటారు?
దశమంలో గురుగ్రహ సంచారం ఉంది. గురుప్రీతిగా శనగలు కొద్దిగా దానం చేయండి.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, కన్యా రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కన్యారాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. భాగ్యంలో గురువు, ధనస్థానంలో శుక్రుడు, ఆరులో శని. గత వారానికి ఇప్పటికీ గ్రహస్థానాల్లో ఎటువంటి మార్పు లేదు. మన ఆలోచనల్లో ఉన్నత స్థితి కలుగుతుంది. ముఖ్య కార్యాల్లో విజయం లభిస్తుంది. మానసిక దృఢత్వంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలుపరచండి. సకాలంలో పనులు ప్రారంభించి బాధ్యతాయుతంగా చక్కగా పూర్తి చేసుకోవడం ద్వారాగా ధనస్థానంలో ఉన్నటువంటి శుక్రుడు అదృష్టాన్ని ఇస్తారు. అలాగే మన చుట్టూ ఉన్న పరిస్థితులకు తగ్గట్టుగా మన జీవన విధానాన్ని కొనసాగించాలి. ధర్మబద్ధంగా లక్ష్యాలను పూర్తి చేయండి. గతంలో చేసిన కృషికి ఇప్పుడు అదృష్ట ఫలాలు అందుతాయి. మీరు పని ప్రారంభించిన తర్వాత లక్ష్యం పూర్తయ్యే వరకు పనులను మధ్యలో ఆపవద్దు. ఎందుకంటే మూడు గ్రహాలే అనుకూలిస్తున్నప్పుడు అడ్డంకులు రావటము, పనుల మధ్యలో ఆపేయటము, ఎక్కడ ఆపామో ఆ పనులు తెలియక మళ్ళీ మొదటి నుంచి పనులు మొదలు పెట్టడం ఇటువంటివి జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా పనిచేయండి. అలాగే ఏకాగ్రతకు భంగం వాటిల్లకుండా చూసుకోండి. అవసరాలకు ధనం అందుతుంది. లక్ష్మీ కటాక్షం వల్ల ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. మితంగా ఖర్చులు చేయండి. ఉత్తమ భవిష్యత్తు లభిస్తుంది. నిరంతర సాధన వల్ల విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధిస్తారు. ఉద్యోగంలో జాగ్రత్తలు తీసుకోండి. శాంతంగా మౌనంగా ముందుకు సాగినట్లయితే మేలు చేకూరుతుంది. వారాంతంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారి ఇష్టదైవాన్ని ధ్యానించాలి.
కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
కన్యారాశి వారి ఇష్టదైవాన్ని దర్శించాలి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
ద్వాదశంలో చంద్రుడున్నాడు కాబట్టి మనోబలం కోసమే కొద్దిగా బియ్యం దానం చేయండి.
గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
తులారాశి వారికి 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. గ్రహబలంలో ఎటువంటి మార్పు లేదు. ఏకాదశంలో చంద్రుడు, జన్మ శుక్రుడు, 6లో రాహువు. స్థిర చిత్తంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. వెంటనే విజయం లభిస్తుంది. ఏకాగ్రతతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో కలిసొస్తుంది. అవరోధాలున్నాయి. సమయస్ఫూర్తిని ప్రదర్శించి ఆ అవరోధాలని అధిగమించాలి. తోటి ఉద్యోగస్తులతో సౌమ్యంగా సంభాషించడం చాలా ముఖ్యము. అపార్థాలకు అవకాశం కలిగించవద్దు. నమ్మకంగా పనిచేయండి. అనుకున్నది సాధిస్తారు. మిత్రుల అండదండలు లభిస్తాయి. స్వతంత్ర ప్రవృత్తితో ఆలోచించి తగు విధంగా కార్యాచరణను రూపొందించుకోండి. వ్యాపార రీత్యా శ్రద్ధతో పనిచేయాలి. వ్యాపారంలో ఇతరులపై ఆధారపడవద్దు. నూతన ప్రయత్నాలు వ్యాపారంలో ఇప్పుడు ఏమీ చేయొద్దు. అలాగే భావదారిద్ర్యంతో కొందరు ఇబ్బంది కలిగించాలని ప్రయత్నం చేస్తారు. తెలివిగా వాటిని అధిగమించాలి. సున్నితంగా సంభాషించాలి. వివాదాలకు దూరంగా ఉంటే మంచి జరుగుతుంది. చిరునవ్వుతో పలకరించాలి. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు శక్తినిస్తాయి. ఒక వార్త ఆనందాన్ని ఇస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
తులారాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం చాలా మంచిది.
తులారాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
తులారాశివారు ఏ విధానం చేస్తే మంచిదంటారు?
అష్టమంలో గురుగ్రహం ఉంది. గురుప్రీతిగా కొద్దిగా శనగలు దానం చేస్తే అదృష్టం పెరుగుతుంది.
వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది గురుగారు?
వృశ్చిక రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. దశమంలో చంద్రుడు, సప్తమంలో గురువు, లాభంలో రవి, బుధ, కేతుగ్రహాలు. శుభప్రదమైన ఉద్యోగ ఫలితాలుంటాయి. ప్రారంభించిన పనులు వేగంగా పూర్తవుతాయి. మీరు దేనికోసం ప్రయత్నం చేస్తున్నారో అందులో విజయం ఉంటుంది. పని చేసే ముందు 1కి 2 సార్లు ఆలోచించండి. పొరపాట్లు లేకుండా చూసుకోండి. శుభం జరుగుతుంది. అధికారులు ప్రసన్నులవుతారు. ఉద్యోగరీత్యా ఉన్నత స్థితి గోచరిస్తుంది. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. సాంకేతిక లోపాలు లేకుండా చూసుకోండి. తోటి వారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. ఉపకార బుద్ధితో పనిచేయండి. దైవానుగ్రహం త్వరగా లభిస్తుంది. వ్యాపారంలో బ్రహ్మాండమైన శుభాలుంటాయి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపారంలో కలిసొస్తుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. సంకల్ప సిద్ధి కలుగుతుంది. ముఖ్య కార్యక్రమాల్లో మనోబలంతో ముందుకు సాగండి. భావ పరివర్తనతో పనిచేయడం ద్వారా అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక అంశాలలో జాగ్రత్తగా వ్యవహరించండి. రుణ సమస్యలు పెరగకుండా చూసుకోండి. ఖర్చులని నియంత్రిస్తే భవిష్యత్తు బాగుంటుంది. వారాంతంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృశ్చిక రాశి వారు కుజశ్లోకం చదువుకోవటం మంచిది.
వృశ్చిక రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ సందర్శనం శుభాన్ని ఇస్తుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.
గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. ఏకాదశంలో శుక్రుడు, తృతీయంలో శని, దశమంలో సూర్యకేతువులు. మంచి ధనయోగం సూచితం. ఆర్థికపరమైన స్థితిగతులు అనుకూలిస్తాయి. విశేషమైన లాభాన్ని పొందుతారు. మీ యోగ్యతను అనుసరించి ఆస్తిపరమైన అభివృద్ధిని పెంచుకునే వీలు కలుగుతుంది. ఏకాదశంలో శుక్రుడు ఉన్నప్పుడు సంపదలు పెరుగుతాయి. అందుకు తగిన కృషిని కొనసాగించండి. అలాగే కార్యసిద్ధికి అవసరాలను దృష్టిలో పెట్టుకొని హేతుబద్ధమైన ప్రణాళికలు సిద్ధం చేయండి. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. రాజ్య కేంద్ర స్థితుడైన రవి ఉద్యోగంలో సుస్థిరమైన ఫలితాలను ఇస్తారు. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. వరుస క్రమంలో విజయాలు ఒక్కొక్కటిగా సిద్ధిస్తాయి. మీ క్రమశిక్షణ నలుగురికి ఆదర్శవంతమవుతుంది. కొన్ని సందర్భాల్లో అపరిపక్వమైన ఆలోచన సరళితో నిర్ణయాలు తీసుకోవటం ద్వారా ఇబ్బందులు పెరుగుతాయి. మానసిక శక్తితో, విశ్వాసంతో కృషి చేయండి. వ్యాపారంలో మంచి నిర్ణయాలు తీసుకోండి. వ్యాపారంలో మేలు జరిగే విధంగా 1కి 2 సార్లు కుటుంబ సభ్యులతో కలిసి చర్చించండి. అలాగే ముఖ్యమైన కార్యక్రమాల్లో కూడా కుటుంబ సభ్యులతో కలిసి ఉండాలి. కుటుంబ సభ్యులతో ఆనందించే అంశాలు చోటు చేసుకుంటాయి. మిత్రుల వల్ల మేలు జరుగుతుంది.
ధనుస్సు రాశి వారు ముఖ్యంగా ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుసు రాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
దశమంలో బుధగ్రహ సంచారం ఉంది. విష్ణుమూర్తిని దర్శించండి.
ధనుస్సు రాశి వారు ఏ విధానం చేయాలి?
పెసలు దానంగా అర్పించండి.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మకర రాశి వారికి 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. 6వ రాశిలో కుజుడు, 5లో గురువు, 3లో రాహువు. దృఢమైన సంకల్పంతో పనులు మొదలుపెట్టండి. మీ దృఢ సంకల్పం మీకు ధర్మాన్ని ప్రసాదిస్తుంది. మీ ధర్మం మిమ్మల్ని సదా రక్షిస్తుంది. కార్యసాధనలో విజయాన్ని సొంతం చేసుకుంటారు. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. శాంతంగా వ్యవహరించండి. మీ ఓర్పు మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. ఎక్కడ అసహనానికి గురి కావద్దు. ఓర్పుతో వ్యవహరించాలి. సున్నితమైన విషయాల్లో లోతుగా ఆలోచించవద్దు. చెడు ఊహించవద్దు. వివాదాలకు అవకాశం కల్పించవద్దు. కొందరు స్వార్థ చింతనతో సమస్యలు సృష్టించాలని ప్రయత్నం చేస్తారు కాబట్టి సమయానుకూలంగా స్పందించండి. పరోపకార బుద్ధితో ఆలోచించడం ద్వారా మన బాధ్యతలని మనం ధర్మబద్ధంగా నిర్వర్తించుకోగలుగుతాము. వ్యాపారంలో నూతన ప్రయోగాలు ఏవీ చేయొద్దు. జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వ్యాపారంలో నూతన ప్రయోగాలు చేస్తే అవి వికటిస్తాయి. కాబట్టి ఇప్పుడు ఎటువంటి చెడు నిర్ణయాలు తీసుకోవద్దు. తొందరపాటు చర్యలు లేకుండా నిదానంగా ఆలోచించి వ్యాపార అభివృద్ధికై పాటుపడాలి. ఆర్థిక విషయాల్లో నష్టం రాకుండా పెట్టుబడుల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. స్థిరాస్తిని వృద్ధి చేసే క్రమంలో మంచి చేయబోతే చెడు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి అధిక శాతం లోతుగా ఆలోచించండి ఈ విషయంలో. అలాగే మౌనంగా ఉండండి. పరిస్థితులను అంచనా వేస్తూ కష్టాలను అధిగమించడానికి శాంతంగా ఆలోచించాలి. మీ ఆత్మవిశ్వాసం మిమ్మల్ని గెలిపిస్తుంది. వారాంతంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
మకర రాశి వారు సూర్య ధ్యానం చేయటం శుభప్రదం.
మకర రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సూర్యుణ్ణి ప్రత్యక్షంగా దర్శించండి.
మకర రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదమంటారు?
గోధుమలు దానం చేయండి.
గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కుంభరాశి వారికి రెండు గ్రహాలే అనుకూలిస్తున్నాయి తల్లి. సప్తమస్థ చంద్రయోగము, భాగ్యస్థ శుక్రయోగము. మనోబలంతో ముందుకు సాగండి. గతం కంటే మేలుగా ఉంటుంది. భాగ్యస్థానంలో లక్ష్మీ గ్రహమైన శుక్రుడు ఉండటం వల్ల ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. మొహమాటంతో ఇబ్బందులు పడి ఆర్థిక నష్టాలు కొని తెచ్చుకోవద్దు. మొహమాటాన్ని పక్కన పెట్టి సున్నితంగా, శాంతంగా, ఆర్థికంగా వ్యవహరించండి. ముఖ్య కార్యక్రమాల్లో జయాపజయాలకు అతీతంగా పనిచేయండి. మీ కృషి ఫలిస్తుంది. అసమానతలు లేకుండా సమభావ దృష్టితో పనిచేయడం ద్వారా విజయం వెంటనే సిద్ధిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. చిన్న పొరపాటు జరిగినా సమస్య పెద్దదవుతుంది కాబట్టి సమిష్టి నిర్ణయాలు తీసుకొని సకాలంలో కర్తవ్య పాలన చేయండి. అవగాహన రాహిత్యంతో ఇబ్బందులు ఎదురుకాకుండా చూసుకోండి. గతానుభవం మిమ్మల్ని రక్షిస్తుంది. ఆ అనుభవంతో లక్ష్యాలను పూర్తి చేయండి. తోటివారితో సౌమ్యంగా సంభాషించండి. ఎక్కడ సాంకేతిక లోపాలు లేకుండా చూసుకోండి. శాంతభావంతో పనిచేయడం ద్వారా ఈర్ష్యాపరులు మీకు కష్టం కలిగించాలని చూచినా ఎటువంటి ఇబ్బంది లేకుండా మేలుని పొందుతారు. ఉద్యోగంలో ఆటంకాలు తొలగుతాయి. కొన్ని విషయాల్లో ప్రతిష్టంభన కొనసాగుతున్నప్పటికీ చాకచక్యంగా వ్యవహరించినట్లయితే గందరగోళ స్థితి నుండి బయటపడతారు. మేలు చేకూరుతుంది. వారాంతంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించాలి.
కుంభరాశి వారు ఏ విధానం చేస్తే మంచిది?
గత వారంలాగానే నవగ్రహాలని దర్శిస్తూ నవగ్రహ పాదాల దగ్గర కొద్దిగా నవధాన్యం సమర్పించండి.
మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మీనరాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. అష్టమ శుక్రుడు, షష్ఠంలో చంద్రుడు. షష్ఠోపజయగతుడైనటువంటి చంద్రుడు సంపూర్ణమైన యోగాన్నిస్తారు. అష్టమంలో స్వక్షేత్రంలో ఉన్న శుక్రుడు అష్టైశ్వర్యాలను ఇస్తారు. గోచారంలో 6, 8 స్థానాలు యోగిస్తాయి. జాతక ఫలితాలలో 6, 8 స్థానాలు యోగించవు. ఇది గమనించాలి. కాబట్టి ఇప్పుడు మనం చెప్పేది గోచారం కనుక ఈ గోచార రీత్యా 6లో ఉన్న చంద్రుడు, 8లో ఉన్న శుక్రుడు విశేషమైన యోగాన్ని ఇస్తున్నారు. మానసిక ధైర్యంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా సకాలంలో విజయం వెంటనే లభిస్తుంది.
అధిక గ్రహాలు దోషస్థానంలో ఉన్నాయి కాబట్టి అధైర్యపడవద్దు, దేనికి వెనకడుగు వేయొద్దు. ముఖ్య కార్యాల్లో విజయాలు లభించాలంటే ఊహామాత్రంగా ముందస్తు ప్రణాళికల్ని రచించి తర్వాత సాధ్యాసాధ్యాలను అంచనా వేసి ఆ సాధ్యాసాధ్యాలను దృష్టిలో పెట్టుకొని ఆ ప్రణాళికలకు తగ్గట్టుగా కార్యాచరణను రూపొందించి కృషి చేయండి. అప్పుడే విఘ్నాలు తొలగి విజయం లభిస్తుంది. భావావేశాలకు లోను కాకుండా గంభీరంగా వ్యవహరించండి. ఇంట్లో వారి సూచనలు తప్పనిసరిగా పాటించాలి. శుక్రగ్రహస్థితి అనుకూలంగా ఉండటం వల్ల ఆశించిన ధనలాభం తప్పనిసరిగా కలుగుతుంది. అందుకు అవసరమైన యోగ్యత లభిస్తుంది. ధన ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి కాబట్టి వ్యాపార పరంగా ఆవేశం లేకుండా తొందరపడకుండా జాగ్రత్తగా అడుగులు వేస్తూ నష్టాన్ని అధిగమించే విధంగా నిర్ణయాలు తీసుకుంటూ కృషిని కొనసాగిస్తే వ్యాపారంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఇక్కడ వ్యాపారంలో నూతన ప్రయత్నాలు చేయకపోవడమే మంచిది. వీలుంటే ఉన్న స్థితిని కొనసాగించండి. వ్యాపారంలో నష్టం రాకుండా, ఆర్థిక నష్టాలు రాకుండా ఏకాగ్రతను అధికం చేయండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మీనరాశి వారు ఈశ్వర ధ్యానం చేయటం చాలా మంచిది.
మీనరాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
ఈశ్వరుణ్ణి దర్శిస్తే అభీష్ట సిద్ధి కలుగుతుంది.
మీనరాశివారు ఏ విధానం చేయాలంటారు?
ప్రధానంగా ద్వాదశంలో ఏలినాటి శని దోషం ఉన్నది కాబట్టి ద్వాదశ శని దోష పరిహారార్థమే కొద్దిగా నువ్వులు దానం చేయండి.
గురుగారు, ఈనాటి కార్యక్రమం ద్వారా ఈ వారం ద్వాదశ రాశుల యొక్క ఫలితాలన్నీ కూడా చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు. వీక్షించారు కదండి, ఇది ఈనాటి వారఫలం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.